కాంగ్రెస్ పార్టీలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపిక ప్రక్రియ క్లైమాక్స్ కు చేరుకుంది. ఈ ఉప ఎన్నికలు తమ పార్టీ అభ్యర్థిగా మాగంటి సునీతకు ఇప్పటికే బీఆర్ఎస్ ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కొన్ని రోజులుగా అభ్యర్థుల వేటలో మునిగిపోయాయి. అన్ని లెక్కలు వేసుకుంటున్నాయి. బీజేపీ నుంచి ప్రధానంగా దీపక్ రెడ్డి, కీర్తి రెడ్డి, ఆకుల విజయ పేర్లు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి నలుగురు అభ్యర్థుల రేసులో ఉన్నారు. వారిలో ఒకరి పేరును అభ్యర్థిగా ప్రకటించడమే తరువాయిగా అన్నట్లుగా ఈ ప్రక్రియ తుది అంకానికి చేరింది. ఆ నలుగురి పేర్లను ఇప్పటికే ఇన్ఛార్జ్ మంత్రులు ప్రస్తావించినట్లు సమాచారం. నవీన్ యాదవ్, సిఎన్ రెడ్డి, బొంతు రామ్మోహన్, అంజనీ కుమార్ యాదవ్ పేర్లు ప్రస్తావించినట్లు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ గెలిచే ఛాన్స్ ఉన్న నేతల పేర్లను ప్రతిపాదించాలని ఈ విషయంలో ఇన్ఛార్జీలుగా ఉన్న రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, వివేక్ వెంకటస్వామికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. దీంతో ఆయా అంశాల పరిగణలోకి తీసుకొని నలుగురి పేర్లను ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది.
ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి నలుగురు అభ్యర్థిత్వ రేసులో ఉన్నారు. వారిలో ఒకరి పేరును అభ్యర్థిగా ప్రకటించడమే తరువాయి అన్నట్లుగా ఈ ప్రక్రియ తుది అంకానికి చేరుకుంది. ఆ నలుగురి పేర్లకు ఇప్పటికే ఇన్ఛార్జ్ మంత్రులు ప్రతిపాదించినట్లు సమాచారం. నవీన్ యాదవ్, సిఎన్ రెడ్డి, బొంతు రామ్మోహన్, అంజనీ కుమార్ యాదవ్ పేర్లను ప్రతిపాదించినట్లు తెలుస్తుంది. జూబ్లీహిల్స్ లో గెలిచే ఛాన్స్ ఉన్న నేతల పేర్లను ప్రతిపాదించాలని ఈ విషయంలో ఇన్ఛార్జ్గా ఉన్న రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, వివేక్ వెంకటస్వామికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. దీంతో ఆయా అంశాలను పరిగణలోకి తీసుకుని నలుగురి పేర్లను ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఆ నలుగురి పేర్లను ఇప్పటికే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ఇన్ఛార్జ్ మంత్రులు ఇచ్చారు. ఇక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ ఢిల్లీకి వెళ్లారు. అంతకుముందే ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో వారు సమావేశమయ్యారు. ఇందులో భాగంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, కాంగ్రెస్ అభ్యర్థి అంశంపై కూడా చర్చించారు. ఈ విషయంపై ఇవాళ లేదా రేపు రేవంత్ రెడ్డితో భట్టి విక్రమార్క, మహేష్ గౌడ్, మీనాక్షి నటరాజన్, ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక అభ్యర్థిత్వంపై నలుగురి పేర్లతో ఏఐసీసీకి టీపీసీసీ ప్రతిపాదనలు చేయనుంది. సర్వేల ఆధారంగా అభ్యర్థిపై పార్టీ అధిష్టానం తుది నిర్ణయం తీసుకోనుంది. నేడో రేపో నవీన్ యాదవ్, సిఎన్ రెడ్డి, బొంతు రామ్మోహన్, అంజనీ కుమార్ యాదవ్లో ఒకరిని అభ్యర్థిగా అధికారికంగా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. బీసీలకే జూబ్లీహిల్స్ టికెట్ కేటాయించే అవకాశం ఉంది. దీంతో నవీన్ యాదవ్, బొంతు రామ్మోహన్, అంజనీ కుమార్ యాదవ్ పేర్లు బాగా వినపడుతున్నాయి. వారిలో నవీన్ యాదవ్ వైపు కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు చూపే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం జోరుగా జరుగుతుంది. యువ నాయకుడు కావడం, చాలా కాలం నుంచి స్థానిక సమస్యలపై పోరాటం చేయడం వంటి అంశాలు ఆయనకు కలిసి వస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఏఐఎంఐఎం నుంచి ఆయన పోటీ చేసి రెండవ స్థానంలో నిలిచిన విషయం తెలిసిందే. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరారు. గతంలో ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసినందున ఓటర్లతో పరిచయాలు ఉన్నాయి. ఇక బొంతు రామ్మోహన్ గతంలో జీహెచ్ఎంసీ మేయర్గా ఉన్నారు. బీఆర్ఎస్ కు బాయ్ బాయ్ చెప్పి కాంగ్రెస్ లో చేరారు. హైదరాబాద్ అభివృద్ధి పనిలో భాగస్వామ్యం పంచుకున్న అనుభవం బొంతు రామ్మోహన్ కు ఉంది. ఇక అంజనీ కుమార్ యాదవ్ గతంలో సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు.